అందరికీ నమస్కారం. ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగస్తులు ఉన్నారు. వీళ్ళకి 50 నుంచి 53, 53 నుంచి 56, 56 నుంచి 57, 58, అలాగ 60 సంవత్సరాల వరకు ఏ ప్రభుత్వం వచ్చినా రిటైర్మెంట్ లేకుండా పెంచుకెళ్ళిపోతున్నారు. అంటే వాళ్ళ సర్వీసు 55కి అవ్వాల్సిందనుకోండి రిటైర్మెంట్, 60 చేసేస్తున్నారు. ఇలాగ చేసిన బదులు వాళ్ళు సర్వీస్ అక్కడి నుంచి ఆపేసి ఉన్న చదువుకునే ప్రతి ఇంట్లో ఉన్నారు చదువుకున్న పిల్లలు, ఇంజనీర్లు చేసి, డిగ్రీలు చేసి, ఎంటెక్లు చేసి, ఎంఏలు చేసి చాలామంది చదువుకున్న కుర్రోళ్ళు ఇంట్లో ఉన్నారు. వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వచ్చు కదా, వాళ్ళకే పెంచుకొని వెళ్ళిపోతే అలాగా ఏంటండి? అలాగ 100 సంవత్సరాల వరకు పెంచుకొని వెళ్ళిపోతారా వీళ్ళకి? అంటే రిటైర్ అవ్వకుండా ఇదే పద్ధత? అంటే వీళ్ళు దేనికోసం అలా చేస్తున్నారు ప్రభుత్వాలు? ఏమి చదువుకున్న కుర్రోళ్ళు ప్రతి ఇంట్లో ఉన్నారు, వాళ్ళకి ఉద్యోగాలు ఇప్పించవచ్చు కదా. ఇప్పుడు చూడండి, ఇన్ని లక్షలు ఇచ్చి ఇంజనీర్లు చేసి ఇవి చేస్తే అవి చేస్తే నెలకి 7,000, 5,000 ఇస్తున్నారు ప్రైవేట్ కంపెనీలు. ఒక లేబర్ వాళ్ళు పొలానికి వెళ్తే 4 గంటలు 3 గంటలు చేస్తే 400, 500 గుత్తలు అయితే, అంటే కాంట్రాక్ట్ బేసిస్ తీసుకుంటే ఒక మనిషికి 1000 రూపాయలు వస్తుంది ఒక రోజుకి. అలాంటిది ఇన్ని లక్షలు పెట్టి చదివిస్తే వీళ్ళకి ఏమి వస్తుందండి పేమెంట్? ఏమీ రావట్లేదు. మరి గవర్నమెంట్ ఈ రకంగా చేస్తుంటే ఈ గవర్నమెంట్ కాకపోతే ఆ గవర్నమెంట్, ఆ గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్, అంటే ఓటు బ్యాంక్ కోసం వీళ్ళు చూసుకుంటున్నారు తప్ప పిల్లల భవిష్యత్తు ఉద్యోగాలు ఇస్తామని ఏ గవర్నమెంట్కైనా ఉందా? ఇదే ఆలోచించ.